ఏలేశ్వరం నగర పంచాయతీ పరిధిలోని లింగవరం కాలనీ నాలుగో వార్డులో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని BJP పట్టణ BJP నాయకులు ఆధ్వర్యంలో పత్తిపాడు సత్యకంటి ఆసుపత్రి వారిచే మంగళవారం నిర్వహించారు. సందర్భంగా BJP జిల్లా కార్యవర్గ సభ్యులు గట్టెం వెంకటరమణ, టౌన్ ఇన్ఛార్జ్ రెడ్డి లావరాజులు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ వైద్య శిబిరంలో సుమారు రెండు వందల మంది పైగా వైద్య పరీక్షలు చేయించుకున్నారని, ఇరవై ఆపరేషన్ నిమిత్తం కంటే ఆసుపత్రికి పంపించడం జరిగిందని వారన్నారు. ఇక ఈ కార్యక్రమంలో కె విజయ్ కుమార్, వాడపల్లి చిన్నబాబు, రెడ్డి వరలక్ష్మి, ఎర్ర శైలజ, రాతికింద కృష్ణారావు, ప్రకాష్, జి శ్రీనివాస్, దుర్గా, వైద్యులు టి రాము, వైద్య సిబ్బంది ప్రసాద్, సరిత, కుమారి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు మోదీ గారి జన్మదినం పురస్కరించుకుని సేవా పక్వాడ్ అనే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏలేశ్వరం టౌన్లో I camp పెట్టడం జరిగింది. ఈ క్యాంప్కి చాలామంది వృద్ధులు, అలాగే BJP కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, మీడియా మిత్రులు రావడం జరిగింది. ఈ రోజుని ప్రత్తిపాడు డాక్టర్ గారు కార్యక్రమంలో చూడడం, అలాగే కళ్ళజోళ్ళు ఫ్రేములు ఫ్రీగా ఇవ్వడం, వాటికి వచ్చిన లెన్స్ మాత్రం హాఫ్ ఛార్జ్ తీసుకుని ఈ క్యాంప్ పెట్టడం జరిగింది. చాలా మంది ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గవర్నమెంట్ హాస్పిటల్లో రొట్టెలు పంపిణీ కానీ, స్వచ్ఛ స్వచ్ఛత సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ రోజుని ఈ క్యాంపు ముఖ్య ఉద్దేశం మోదీ గారి జన్మదినం పురస్కరించుకుని చేయడం జరుగుతుంది. ఇలాంటి సేవా కార్యక్రమాలు అనేకంగా చేయడం జరిగింది.
అయిపోయిందా? మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈ నెల అక్టోబర్ పదిహేడు అనగా మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క దేశంలో అన్ని చోట్ల మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా సేవలు చేసే కార్యక్రమం చేయమని చెప్పేసి మాకు రాష్ట్ర ప్రభుత్వం అలాగే జాతీయ పార్టీ కూడా ఆదేశాలు ఇచ్చింది. అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, అలాగే మన జిల్లా అధ్యక్షులు బిక్కిని విశ్వేశ్వరరావు గారు ఆదేశాల మేరకు పదిహేడో తారీఖు నుండి రేపు వచ్చే నెల రెండో తారీఖు అంటే గాంధీ జయంతి వరకు సేవా పక్వాడా అని చెప్పేసి కార్యక్రమం మాకు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క రోజు ఒక్కో ఏరియాలో స్వచ్ఛ భారత్ కానివ్వండి, మొక్కలు నాటడం కానివ్వండి, ఇలాగ ఐ క్యాంపులు కానివ్వండి, ఏదైనా దేశ ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఆ బాధ్యతని తూసా తప్పకుండా క్షేత్ర స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, జాతీయ స్థాయి వరకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ పాల్గొని, అలాగే కూటమి సభ్యులు కూడా అంతా కలిసి ఈ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకి సహాయపడిన అందరికీ పేరు పేరున, అలాగే మన మీడియా మిత్రులకి, కూటమి నాయకులకి అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఆఫ్ చేసానా?